హాయ్ అండి, ఈ రెసిపీ అయితే నాకు నోరు అస్సలు బాగోపోతే కన్ఫామ్గా ఈ రెసిపీ చేసుకొని తింటాను. మీలో ఎవరికైనా ఇలా స్పైసీగా తినాలనిపిస్తే ఈ రెసిపీ ట్రై చేసేయండి. లేట్ ఎందుకు, మరి రెసిపీ ఏంటో చూద్దామా. కొత్తిమీర, కరివేపాకు, టమోటా, పచ్చిమిర్చి, అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్, ఇంతేనండి ఇంగ్రీడియంట్స్ అయితే. లాస్ట్లో చెప్తాను మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే. సో అన్నీ వేసి ఒకసారి చక్కగా ఫ్రై చేసుకొని అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ కూడా వేసుకొని కలుపుకొని ఎసరైతే పోసుకున్నాను. కొంచెం మనకు సేమియా ఎంత కావాలంటే అంత సేమియా వేసుకోండి. ఎసరు కాగిన తర్వాత సేమియా వేసి ఒక్క 10 నిమిషాలు చక్కగా కలిపేసి దమ్ ఇచ్చేయండి. సూపర్ అంటే సూపర్. మీకు ఇష్టమైతే చికెన్ని ఫ్రై చేసుకొని కానీ, లేకపోతే ఆ ఆనియన్స్ అవి ఫ్రై చేసుకునేటప్పుడు చిన్న చిన్న చికెన్ ముక్కలు వేసుకోండి. సూపర్ ఉండిద్దండి. ఒక్కసారి ట్రై చేయండి, కన్ఫామ్గా నచ్చుతుంది. మీలో ఎంతమందికి ఈ రెసిపీ తెలుసో కామెంట్ చేసేయండి మరి.